జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, ఆదివారం. తేదీ ముప్పై ఒకటో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష చతుర్థి. చతుర్థి రోజు పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పంచమి. నక్షత్రము మకా నక్షత్రం రోజంతా. చంద్రరాశి కర్కాటక రాశి. వర్జ్యము ఈరోజు ఏడు గంటల పది నిమిషాలు పిఎం నుండి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు పిఎం వరకు. దుర్ముహూర్తం నాలుగు గంటల పదిహేడు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల పిఎం వరకు. రాహుకాలం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము విష్కంభ యోగము ఈరోజు రెండు గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ప్రీతి యోగము. కరణం బాలవకరణం ఈరోజు పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కౌలవకరణం. నక్షత్ర పాదాల వారీగా ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదం ఈ రోజు ఐదు గంటల నలభై మూడు నిమిషాలు ఏఎం వరకు. మకా నక్షత్రం ఈ రోజు పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం వరకు. మకా రెండవ పాదం ఈ రోజు ఏడు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. మకా మూడవ పాదం ఈ రోజు ఒంటి గంట యాభై రెండు నిమిషాలు ఏఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయంలో గుళిక కాలము మూడు గంటల పిఎం నుండి నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలం పన్నెండు గంటల పదహారు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమం చంద్రోదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు పిఎం వరకు పిఎం, చంద్రాస్తమం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఏడు నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల పదహారు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల మూడు నిమిషములు. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గమశుభం, హోమాహుతి కుజ, శివవాసం కైలాసం, గౌరవము ఆనందము. ప్రయాణాలకు దిశల పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ పాలు కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. మనం ఇక్కడ ఈ రోజంతా ఉన్నటువంటి తారాబలం ప్రకారం అశ్విని మకా మూల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్ర తార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు వృషభం, మిథున, కర్కాటక, కన్యాతుల, వృశ్చిక, మకర, కుంభం మరియు మీన రాశుల వారు చంద్రబలం కలిగి ఉన్నారు. ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. దూర ప్రయాణాలకు శుభకార్యాలకు దూరం ఉండాలి. మరి గాతవారం ఈరోజు మేషరాశి వారికి గాతవారం కనుక ఆదివారము. గాతవారం రోజున నూతన వస్త్రాలు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట, నూతన వాహనం నడపడం మొదటిసారి మంచిది కాదు. గృహప్రవేశం చేయరాదు, నూతన గృహప్రవేశం చేయరాదు, దూర ప్రయాణాలు చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.